అందరికీ welcome back to my YouTube channel. నేను ఈరోజు మీకు ప్రెషర్ కుక్కర్లో నాటుకోడి ఎలా వండాలో చేసి చూపిస్తాను. ముందుగా అయితే కుక్కర్ వేడయ్యాక ఆయిల్ వేసుకొని 2 బిర్యానీ ఆకులు, 2 లవంగాలు అండ్ ఒక దాల్చిన చెక్క, 3 ఇలాచి వేసుకుంటున్నాను నేను. అండ్ ఆ తర్వాత కొన్ని పచ్చిమిర్చి, ఆనియన్స్ కొన్ని ఎక్కువ కట్ చేసుకొని వేసుకోవాలండి. అండ్ అవి వేగిన తర్వాత కొంచెం పసుపు, అండ్ ఆ తర్వాత నేను ముందుగానే అల్లం వేసి కలుపుకుంటున్నాను. అల్లం వేసిన తర్వాత నాటుకోడి వేసి కలుపుకుంటున్నాను అండి. చికెన్ ఆయిల్లో ఒక 10 మినిట్స్ పాటు అలానే మగ్గనివ్వాలండి. మగ్గిన తరువాత చికెన్ అనేది ఆయిల్లో చాలా బాగా ఫ్రై అవ్వాలి అన్నమాట. లైక్ 50% వరకు ఫ్రై అవ్వాలి. ఆ తర్వాత మనము దానికి కావాల్సిన ఉప్పు, కారం అండ్ పచ్చి ధనియాల పొడి, మసాలా అన్నీ వేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. అండ్ కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను నేను. మసాలా వేసుకుంటున్నాను. నాటుకోడి అంటేనే పులుసు ఉండాలి కాబట్టి నేను వాటర్ కొంచెం ఎక్కువగానే పోసుకొని మూత పెట్టేసుకున్నాను. 2-3 విజిల్స్, నాకైతే 2-3 విజిల్స్కే చికెన్ అనేది బాయిల్ అయిపోయిందండి, టోటల్గా ఉడికిపోయింది. ఆ తర్వాత సర్వ్ చేసుకున్నాను టేస్ట్ చూసి. అంతే అండి, ప్రెషర్ కుక్కర్లో నాటుకోడి చాలా సింపుల్గా ఇలా చేసేయండి, చాలా బాగుంటుంది. నేను చేసిన రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.